Hello guys, welcome back. Morning morning లేవంగానే స్టంట్ అయిపోయింది. అమ్మ అరుస్తుందని చెప్పేసి బయటకు వచ్చి చూస్తే మొత్తం బండి మొత్తం పోయింది, ఇరగొట్టేసింది మొత్తం. నైట్ బయట పెట్టినట్టు ఆ ప్లేస్లో పెట్టినా, ఆ ప్లేస్లో పెడితే బండి మొత్తం ఇరగొట్టేసి. ఇంకో ప్లేస్లో 4-5 బండ్లు ఉంటాయి లైన్గా ఆ ప్లేస్లో. ఆ బండ్లకి ఏం కాలేదు కానీ ఇది ఒక్కటే బండికి అయింది. వైజర్ చూడండి మొత్తం ఎట్టి ఇరగొట్టింది. ఈ వీడియో ఎలా అంటే ఇక్కడ మన పగుంటే మన మీద చూసుకోవాలి కానీ మనం మాట్లాడుకోవాలి కానీ బండ్ల మీద ఏంది గాయస్ చెప్పండి. ఏ మొత్తం బండి మొత్తం ఇటు ఇరగొట్టిరు, బ్రేక్ పోయింది, ఇక ఇండికేటర్ ఇరగొట్టిరు, మొత్తం కట్ చేసేసి మొత్తం. ఏమైనా ఉంటే మన మీద చూసుకోవాలి కానీ బండ్ల మీద ఏంది మొత్తం. ఇక మనకు కావాలని చేసి అర్థమవుతలేదు, ఓ చేసి అర్థమవుతలేదు, మొత్తం ఇరగొట్టేసి మీకు చూపెడతామని చెప్పేసి జస్ట్ ఇట్లా పెట్టిన. ఇదిగో ఇట్లా తీసి మొత్తం ఊసిపోతుంది. ఇక మొత్తం ఈ పార్టే మొత్తం ఇరగొట్టేసి పైన పార్ట్ మొత్తం. ఇక మీటర్ వైర్ కూడా వీక్ పడేసి, మీటర్ వైరు ఇది ఇండికేటర్ కట్ చేసి కావాలని కట్ చేసినారు మొత్తం. ఇది కూడా ఇరగొట్టేసి మొత్తం. ఇక ఎట్లా చేసిర్రు బండి వాళ్ళకి మొత్తం.
ఏమి?
అరే ఏం చేద్దాం మొత్తం నైట్ బయట పెట్టినా మొత్తం ఇరగొట్టేసి ఇండికేటర్ కట్ చేసిర్రు మొత్తం.
అవునవును.
ఏందన్నా ఏమన్నా పగ ఉంటే మన మీద చూసుకోవాలి కానీ బండ్ల మీద కదా.
బయట పెడితే పరిశ్రమ అదే కావాలని చేసినారు.
ఆ ఇండికేటర్ కట్ చేస్తారు ఎవడన్నా.
కావాలని మనం ఎప్పుడు పెట్టినా పెడతానా? కావాలని
ఆడ 3-4 బండ్లు ఉన్నాయి లైన్గా, ఆ బండ్లకి ఏం కాలే, ఈ బండికి ఒక్కదానికే అయింది. ఎందుకు పగనా?
కావాలని.
మరి పగ ఉంటే రార్రా బాయ్ కొట్లాడదాం, ముంగటికి వచ్చి కొట్లాడడానికి రారు. కానీ ఈ బండ్ల మీద ఏందిరా బాయ్, మిషన్ల మీద మొత్తం పంచర్ కూడా చేసింది. కానీ ట్యూబ్లెస్ టైర్ కాబట్టి ఏం కాలేదు. నేను గాలి కొట్టించుకొని ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉంటే తీయాలి. చలో ఇట్లానా ఇట్లానా గాయస్ చేసుకోము బండ్ల మీద పగ మనం ఉంటే మన మీద చూసుకోవాలి కానీ బండ్ల మీద ఏంది. మార్నింగ్ మార్నింగ్ లేవంగానే మా అమ్మ అరుస్తుందని చెప్పి లేచాం బయటికి. బయటికి లేస్తున్నాగానే ఇష్టం అయిపోయింది బండి చూడంగా పరిశాన్ అయిపోయాను. లేని లేని ప్రాబ్లంలు అవుతున్నాయి.